హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ సెప్టెంబర్ నెల పెన్షన్లకు సంబంధించి దిమ్మ తిరిగే ట్విస్ట్ అయితే వచ్చిందండి. సో సెప్టెంబర్ ఒకటో తేదీన పెన్షన్ల పంపిణీ పూర్తిగా రద్దు అయితే చేస్తున్నారు. మనకు కొత్త విధానంలో పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారండి. అయితే ఈ పెన్షన్లన్నీ కొత్త విధానంలో ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు, ఎవరెవరికి ఈసారి పెన్షన్లు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది, మీరు ఈ కొత్త విధానంలో ఎక్కడికి వెళ్ళి పెన్షన్ తీసుకోవాల్సి ఉంటుంది, సో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు ఈ వీడియోలో విత్ ప్రూఫ్తో సహా క్లారిటీగా చూపిస్తాను. కాబట్టి వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు ఆ ప్రూఫ్ కూడా కనిపిస్తుంది. మీరు స్కిప్ చేసుకుంటే వెళ్తే ఆ యొక్క ప్రూఫ్ అనేది ఎక్కడుందో మీకు క్లారిటీగా అయితే మీకు తెలియదు అనమాట. సో కాబట్టి ఆ యొక్క ప్రూఫ్ కోసం కూడా మీరు క్లారిటీగా చూడండి. గవర్నమెంట్ నుంచి పెన్షన్లకు సంబంధించి, పెన్షన్దారులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే, ముఖ్యంగా ఏపీ రాష్ట్రానికి సంబంధించి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటగా ప్రారంభించినటువంటి పథకమే ఈ యొక్క పెన్షన్దారులకు సంబంధించి పెన్షన్ల పెంపు. ఈ యొక్క పెన్షన్లకి పేరు కూడా మార్చారండి. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లని పేరు మార్చి సామాజిక భద్రతా పెన్షన్లు వచ్చేసి నాలుగు వేల రూపాయలు చేశారు. అలాగే నార్మల్గా మనకు ఈ యొక్క హ్యాండిక్యాప్ పెన్షన్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా నాలుగు వేల రూపాయల నుంచి ఆరు వేల రూపాయలకి పెంచారు. ఇక వ్యాధిగ్రస్తులకు సంబంధించి కూడా పెన్షన్లు అయితే భారీగా పెంచారండి. సో గతంలో ఐదు వేల రూపాయల పెన్షన్ పొందే వాళ్ళందరికీ పదివేలు ఇచ్చారు. గతంలో పదివేల రూపాయల పెన్షన్ అంటే పూర్తిగా వైకల్యం కలిగినటువంటి ఎవరైతే ఈ యొక్క పెన్షన్దారులు ఉంటారో అటువంటి వారికి పదిహేను వేల రూపాయలు, వ్యాధిగ్రస్తులకు పదివేల రూపాయలు, ఈ విధంగా దాదాపు అన్ని రకాల పెన్షన్లు అయితే మనకు పెంచారండి. పెంచినటువంటి పెన్షన్లన్నీ కూడా మనకు జూలై మాసం నుంచి అయితే అందుబాటులోకి వచ్చింది. ఇప్పుడు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా జూలై తర్వాత మనకు వచ్చేసి జూన్లో, తర్వాత ఆగస్టులో కూడా మనకు పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారండి. అయితే ఈసారి సెప్టెంబర్ ఒకటో తారీఖున పెన్షన్ల పంపిణీ అయితే మనకు నిలిపివేసి మనకు కొత్త విధానంలో పెన్షన్లు అయితే పంపిణీకి శ్రీకారం అయితే చుట్టనుంది మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే. అయితే ఈ యొక్క పెన్షన్దారులకు గతంలో ఇచ్చే పెన్షన్ల కంటే ఇప్పుడు భారీగా ఇస్తున్నందున కేవలం మనకు రెండు రోజులు మాత్రమే పెన్షన్ పంపిణీ అయితే ఉంటుంది. గతంలో చూసుకున్నట్లయితే మనకు ఐదు రోజుల పాటు పెన్షన్లు అయితే పంపిణీ చేసేవారు. సో మొదటి రోజు ఎవరైనా తీసుకోకపోతే రెండో రోజు, రెండో రోజు తీసుకోకపోతే మూడో రోజు, ఇలా దాదాపు మనకు ఐదు రోజుల పాటు వాలంటీర్ల ద్వారా గతంలో మనకు పెన్షన్ల పంపిణీ జరిగేది. కానీ ఇప్పుడు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఐదు రోజులు కాకుండా కేవలం రెండు రోజులు మాత్రం పెన్షన్ పంపిణీ చేస్తున్నారు. సో కాబట్టి ఈ యొక్క పెన్షన్ పంపిణీ మొదటి రోజునే వంద శాతం అయితే వందకి వంద శాతం పూర్తి చేయాలని అధికారులు ఆదేశించారు.
ఇన్ కేసు ఒకవేళ తొంభై ఎనిమిది శాతం తొంభై ఐదు శాతం మనకు పెన్షన్లు పంపిణీ చేసి మిగిలినటువంటి రిమైనింగ్ ఫైవ్ పర్సెంట్ మందిని ఆ యొక్క అందరికి కూడా రెండో రోజునైతే మనకు పెన్షన్లు పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందనమాట. ఈ నేపథ్యంలోనే సచివాలయ ఉద్యోగుల ద్వారా ఇప్పటి వరకు చూస్తే మనం పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతుందన్నమాట. సో గతంలో మనకు ఈ రెండు నెలల్లో ఎలాగైతే ఇంటింటికి పెన్షన్లు పంపిణీ చేశారో సో అదే విధంగా అయితే పెన్షన్లు పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. అయితే గతంలో మనకేం జరిగేదంటే ఈ యొక్క పెన్షన్లు పంపిణీ చేసేటప్పుడు మనకు ఒకటో తారీఖును కనుక హాలిడే వస్తే, బాగా గుర్తుపెట్టుకోండి, ఒకటో తేదీన కనుక హాలిడే వస్తే మనకు దానికి ముందు రోజున ఒకటో తేదీ కంటే ముప్పై కానీ ముప్పై ఒకటో తారీఖు కానీ మనకు పెన్షన్లు అనే అమౌంట్ అంతా కూడా సచివాలయాలకు డిస్ట్రిబ్యూట్ అవుతుంది. ఆ తర్వాత మనకు ఒకటో తేదీన సెలవు ఉంటుంది, రెండో తేదీ నుంచి అమౌంట్ అయితే మనకు పంచుతారన్నమాట అందరికీ. అయితే ఇప్పుడు సెప్టెంబర్ మాసంలో కూడా సేమ్ ఇలాంటి ఇష్యూ అయితే మనకు క్రియేట్ అయిందనమాట. సో మనకు సెప్టెంబర్ ఒకటో తారీఖున మనకు పబ్లిక్ హాలిడే ఉంటుంది. సో ఆ రోజున సచివాలయ ఉద్యోగులకు కూడా సెలవు అయితే ఉంటుంది. సో కాబట్టి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే మనకు ఈ రోజున సెప్టెంబర్ ముప్పయో తారీఖున ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళందరికీ సంబంధించినటువంటి డబ్బులన్నీ కూడా బ్యాంక్ అకౌంట్లు అయితే మేము క్రియేట్ చేస్తాము. సో క్రియేట్ చేసిన తర్వాత ఆ అమౌంట్స్ అన్ని కూడా మీరు విత్డ్రా చేసుకొని, అంటే సచివాలయ ఉద్యోగులు, వెల్ఫేర్ అసిస్టెంట్లు వాళ్ళందరూ కూడా అమౌంట్ని తీసుకొని విత్డ్రా చేసుకొని ఆ అమౌంట్ అంతా కూడా రేపు అనగా ఆగస్టు ముప్పై ఒకటో తారీఖున సెప్టెంబర్ ఒకటో తారీఖున ఇవ్వాల్సినటువంటి పెన్షన్లన్నీ కూడా మనకు ఈ యొక్క ఆగస్టు ముప్పై ఒకటో తారీఖునే పెన్షన్లు పంపిణీ చేయాలని ఆదేశాలు జారీ చేసింది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం. అంటే మనకు సెప్టెంబర్ ఒకటో తారీఖున సెలవు ఉంది కాబట్టి దానికి ముందు రోజు అంటే ఆగస్టు ముప్పై ఒకటో తారీఖునే ఈ యొక్క సామాజిక భద్రతా పెన్షన్ అన్ని కూడా తొంభై తొమ్మిది శాతం పూర్తి చేయాలని అధికారులను అయితే ఆదేశించింది రాష్ట్ర ప్రభుత్వం. దానికి సంబంధించిన అమౌంట్స్ అన్ని కూడా ఈ రోజు నుంచి మనకు క్రియేట్ అయితే అవుతున్నాయి. సో ఆల్రెడీ సచివాలయాలన్నిటికీ కూడా ఈ రోజున క్రియేట్ అయిపోతాయి. వాళ్ళు ఈ రోజే విత్డ్రా చేసేసుకోవాలి. ఎవరెవరు ఏ సచివాలయ పరిధిలో ఉన్నటువంటి ఉద్యోగులు ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి ఇచ్చినటువంటి క్లస్టర్స్లో ఎంతమంది పెన్షన్దారులు ఉన్నారు, వాళ్ళందరి డీటెయిల్స్ ప్రకారం వాళ్ళ అమౌంట్లు కూడా అయితే డిస్పాచ్ చేసుకొని ఆ అమౌంట్ని తీసుకొని రేపు ఉదయం ఆరు గంటల నుంచి మనకు సాయంత్రం ఐదున్నర వరకు నాన్ స్టాప్గా తొంభై తొమ్మిది శాతం పెన్షన్లు అయితే పంపిణీ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ఆదేశాలు జారీ చేసిందండి. ఈ యొక్క ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో ఈ రోజున పెన్షనర్లందరికి సంబంధించినటువంటి అమౌంట్స్ అన్ని కూడా సచివాలయాలకైతే వచ్చేస్తాయి. సో రేపు ఆగస్టు ముప్పై ఒకటో తారీఖున అందరికీ పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు. ఇన్ కేస్ ఎవరైనా పెన్షన్దారుడు డబ్బులు తీసుకోకుండా మిగిలిపోయి ఉంటే అటువంటి వారికి మాత్రం మనకు రెండో తేదీనైతే పెన్షన్లు పంపిణీ చేస్తారండి. సో రెండో తేదీన అంటే మనకు సోమవారం రోజు పెన్షన్లు పంపిణీ చేస్తారు. సో ఎందుకు అలాగంటే ఆదివారం రోజు ఒకటో తారీఖు కాబట్టి ఆ రోజున మనకు పెన్షన్ల పంపిణీ ఉండదన్నమాట. సో మనకు కాబట్టి రెండో తారీఖున ఈ యొక్క మిగిలిపోయిన పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు. సో రెండో తారీఖు రెండో తారీఖు సాయంత్రం ఐదున్నరకంతా కూడా ఈ పెన్షన్దారులందరికీ కూడా డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట. ఇన్ కేస్ ఎవరైనా సరే మిగిలిపోయి ఉంటే మాత్రం వాళ్ళకైతే ఇంకా పెన్షన్ ఇవ్వరు. బాగా గుర్తుపెట్టుకోండి, మనకు కేవలం రెండే రెండు రోజులు ఇస్తారు. అందరూ కూడా ఏమనుకుంటారంటే ఒకటో తారీఖు ఆదివారం కదా, ఆ రోజు పోయి తెచ్చుకుందాం అనుకుంటారు. సో అలా కాదండి, మీరు బయట ఊర్లలో ఉన్నా సరే ఎక్కడున్నా సరే ముప్పై ఒకటో తారీఖునే మీరు ఇళ్ళకు వచ్చేసేయండి. మీ ఇంట్లో దగ్గర ఉండండి, మీ సచివాలయాల నుంచి అధికారులు వస్తారు. వాళ్ళు వచ్చినప్పుడు మీకు సంబంధించిన పెన్షన్ కార్డు చూపించి మీరు పెన్షన్ అయితే తీసేసుకోండి. లేకపోతే మిస్ అయితే మాత్రం మీరు రెండవ తేదీన సోమవారం రోజు మాత్రం ఖచ్చితంగా ఇంట్లో ఉండండి. మీ యొక్క సచివాలయం వెల్ఫేర్ అసిస్టెంట్ వాళ్ళ నెంబర్లు ఉన్నా సరే, ఫోన్ నెంబర్లు వాళ్ళకైనా సరే మీరు కాల్ చేసి సో డీటెయిల్స్ అయితే చెప్పండి. సార్ మేము ఈ విధంగా ఉన్నాము, మేము రాలేకపోతున్నాం, సోమవారం రోజు వస్తామని చెప్పి ముందుగైనా సరే మీరు ఇన్ఫర్మేషన్ అయితే తీసుకుపెట్టుకోండి. ఖచ్చితంగా మనకు సోమవారం రోజు కనుక మీరు పెన్షన్ తీసుకోకపోతే మనకు సోమవారం రోజు సాయంత్రం తర్వాత అమౌంట్ అంతా కూడా అయితే మనకు రిటర్న్ పంపించేస్తుంది అనమాట గవర్నమెంట్కి. సో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే పెన్షనర్లకు సంబంధించిన అమౌంట్ అంతా కూడా సచివాలయాలకు పంపిస్తుంది. పంపించినటువంటి అమౌంట్ ఏదన్నా మిగిలితే ఆ అమౌంట్ అంతా కూడా తిరిగి మనకు గవర్నమెంట్కి అయితే సబ్మిట్ చేయాలన్నమాట. వెల్ఫేర్ అకౌంట్లలో అయితే వేసేయాల్సి ఉంటుంది. సో కాబట్టి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే కేవలం రెండు రోజులు మాత్రం పెన్షన్ పంపిణీ చేస్తారు. ఈ సెప్టెంబర్ మాసంలో ఒకటో తారీఖున ఇవ్వాల్సిన పెన్షన్ పూర్తిగా రద్దు చేసి ఆగస్టు ముప్పై ఒకటో తారీఖున ఇస్తారు, సెప్టెంబర్ రెండో తేదీన ఇస్తారు. గుర్తుపెట్టుకోండి. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు సంబంధించి ఇక ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే ఇలాంటి అప్డేట్స్ అంటే నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, పెన్షన్దారులకు సంబంధించి ఎప్పటికప్పుడు ప్రతి న్యూస్ కూడా అందిస్తాను కాబట్టి దయచేసి వీడియోని మీరు షేర్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎంతమంది పెన్షన్లు తీసుకుంటారు అందరికీ షేర్ చేయండి. చాలామంది ఒకటో తారీఖున పెన్షన్లు ఇస్తారు, నెగ్లెక్ట్గా ఉంటారు. కానీ అలాగా ఉండదండి. అంటే బయట ఊర్లకు కానీ అట్లా వెళ్తుంటారు అనమాట. సో వాళ్ళకి తెలియదు కదా, ఒకటో తారీఖున వచ్చేయచ్చు అని చెప్పేసి ముప్పై తారీఖున ముప్పై ఒకటో తారీఖున ఊరు ప్రయాణాలు ఉంటారనమాట. సో వాళ్ళందరూ కూడా ఇంటి దగ్గరే ఉండి పెన్షన్లు తీసుకుంటారు కాబట్టి దయచేసి మీరైతే వెంటనే ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా అందరికీ షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా గతంలో చూసుకుంటే సెలవు వచ్చిందనుకోండి, దాని తర్వాత రోజు అంటే మనకు ఒకటో తారీఖున సెలవు వస్తే రెండో తేదీ కానీ మూడో తేదీ కానీ పెన్షన్ పంపిణీ అయితే మనకు స్టార్ట్ చేసేవాళ్ళు అనమాట. ఐదు రోజులు ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు మాత్రం అలా కాకుండా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క కొత్త విధానంలో మనకు పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. అయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లు ఎప్పుడు స్టార్ట్ అవుతాయి బ్రదర్ అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారండి. మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లు ఎప్పుడు స్టార్ట్ చేస్తారు అంటే మనకు మ్యాక్సిమం నెక్స్ట్ మంత్ అంటే మనకు సెప్టెంబర్ మాసంలోనే ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించినటువంటి జీవో కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో ఎందుకనంటే మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, సో వీళ్ళంతా కూడా ఎలక్షన్స్లో మనకు ప్రచారం చేసేటప్పుడు మాత్రం ఏమని వాడారంటే యాభై సంవత్సరాలకే ఎస్సీ, ఎస్టీ, బీసీ సో మూడు కులాలకు సంబంధించినటువంటి వారందరికీ కూడా యాభై ఐదు యాభై ఏళ్ళకే మేము పెన్షన్ అయితే ఇస్తామని చెప్పి చెప్పారనమాట. సో యాభై సంవత్సరాలకే పెన్షన్ అనేది పొందాలంటే ఖచ్చితంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా కొంతమంది ఎక్కువ మంది లబ్ధిదారులు అయితే వచ్చే విధంగా అయితే అవకాశం ఉంటుంది. ఇప్పటికే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే అరవై లక్షల మందికి పైగా పెన్షన్లు అయితే పంపిణీ చేయాల్సి వస్తుంది. సో వీళ్ళకి యాభై సంవత్సరాలు పైబడిన వారికంటే ఇంకొక ఇరవై లక్షల మందో పది లక్షల మందో యాడ్ అవుతారన్నమాట. మొత్తంగా ఎనభై లక్షల మందికి ఈజీగా పెన్షన్లు అయితే పంపిణీ చేయాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. సో ఈ యొక్క ఎనభై లక్షల మంది కలిపి బడ్జెట్ చూసుకుంటే చాలా ఎక్కువ అవుతుందన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఒక్క మనకి సామాజిక భద్రతా పెన్షన్లు అరవై లక్షల మందికి కలిపి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఇంచుమించు మనకు ఇరవై వేల కోట్లకు పైగా డబ్బులు అయితే మనకు బడ్జెట్ అయితే కేటాయించారనమాట. సో ఇక ఇది కనుక కలిపితే ఇంకా చాలా అమౌంట్ అయితే అయ్యేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఈ నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం నెక్స్ట్ మంత్ దీనికి సంబంధించినటువంటి జీవోలన్నీ కూడా విడుదల చేసి కొత్త రూల్స్ను కూడా మనకు ప్రవేశపెట్టి, అంటే విధి విధానాలు ఖరారు చేయాలండి. ఏ పథకమైనా సరే స్టార్ట్ చేయాలంటే విధి విధానాలు ఖరారు చేయాల్సిందే. అంటే ఈ వీరు అర్హులు, వీరు అనర్హులను గుర్తించడానికి కొత్త రూల్స్ అయితే ప్రవేశపెట్టాలి. ఆ రూల్స్ ప్రకారంగానే మనకు ఈ పెన్షన్ల పంపిణీ అయితే అర్హులను అయితే గుర్తిస్తారన్నమాట. సో మనకు ఇక వాలంటీర్లకు సంబంధించి అయితే ఎటువంటి సమాచారం అయితే లేదు. సో వాళ్ళకి సంబంధించి తీసుకుంటామని చెప్తున్నారు కానీ పర్టికులర్ డేట్ కానీ పర్టికులర్ ఇన్ఫర్మేషన్ కానీ లేదు. ప్రస్తుతానికి మనకు లాస్ట్ మంత్ ఏ విధంగా అయితే పెన్షన్లు సచివాలయ ఉద్యోగుల ద్వారా పంపిణీ చేశారో సో అదే విధానంలో మనకు పెన్షన్లు అయితే పంపిణీ ఉంటూ ఉంటుందన్నమాట. చాలామందికి ఈ యొక్క విషయం అయితే తెలియక ఇబ్బందులు అయితే పడుతుంటారన్నమాట. సో మనకు గత నెలలో మనకి ఏ విధంగా అయితే ఒకటో తారీఖున ఇచ్చారో అదే విధంగా ఇస్తారని చెప్పేసి, కానీ ఒకటో తారీఖున సెలవు రావడంతో మనకు ఆగస్టు ముప్పై ఒకటో తారీఖున పెన్షన్ పంపిణీ ఉంటుంది. అలాగే సెప్టెంబర్ రెండో తేదీన అయితే మనకు పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుందన్నమాట. సో ఒకటో తారీఖున పెన్షన్ల పంపిణీ ఉండదు. ఈ రెండు రోజులు మాత్రమే పెన్షన్లు అయితే మనకు పంపిణీ చేస్తారు. అయితే ఈ పెన్షన్ పంపిణీలో మనకు చాలా కీలకంగా మనకు అప్డేట్ అయితే ఒక అప్డేట్ అయితే ఉందన్నమాట. బాగా గుర్తుపెట్టుకోండి, మీరు ఫస్ట్ రోజున మాత్రమే తొంభై ఎనిమిది శాతం పెన్షన్లు పంపిణీ చేస్తారు. రెండో రోజున మిగిలిపోయిన వారికి పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుందన్నమాట. సో కాబట్టి దయచేసి ఇళ్ల దగ్గర ఉండి పెన్షన్లు తీసుకోండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా వీడియోని షేర్ చేయండి. అప్పుడే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. చాలామంది ఊర్ల ప్రయాణాలు కానీ అలాంటివి ఉంటాయన్నమాట. ఒకటో తారీఖున వస్తుందిలే పెన్షన్ అని చెప్పేసి ఆ రోజుకు మనం ఇంటికి వచ్చేయచ్చు అని చెప్పేసి, సో అలా అయితే ఉండద్దండి. ముప్పై ఒకటో తారీఖున పెన్షన్లు పంపిణీ చేస్తారు కాబట్టి మీరు దయచేసి వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అందరికీ కూడా పెన్షన్ తీసుకున్న వాళ్ళందరికీ షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మీరు మన ఛానల్ని వాచ్ చేస్తుండండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ అనేటివి ప్రతి చిన్న అప్డేట్ కూడా పిన్ టు పిన్ అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you for watching.